ముస్లింలకు ఒక్కరికే కాదు, ఉర్దూ, అరబీ భాషలు, పుస్తకాలు, ఖురాను, బైబిలు, మహాభారతం అన్ని పుస్తకాలు అందరూ చదవచ్చు. అనే ఉర్దూ లాంగ్వేజ్ ఓన్లీ ముస్లిమ్స్ మాత్రమే అనేది అపోహ. ఉర్దూలో ప్రతి ప్రతి మనిషి, ప్రతి స్టూడెంట్ ఏ ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కానీ ఉర్దూ చదువుకోవాలి, ఉర్దూ భాష చదువుకోవాలి. ఉర్దూ భాషలో మనకు ప్రపంచ దేశాల్లో ఉర్దూ భాష వాడుకలో ఉంది. ఇప్పుడు మనకు అవసరం కూడా, ఎందుకంటే ప్రతి ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు, ప్రయోజకులు అవుతున్నారు. ఏదో ఒక ఉద్యోగరీత్యా మనము మన దేశంలోనే కాకుండా ఇతర దేశాలకు కూడా మనము ఉద్యోగాల కోసం పోతూ పోతూ ఉన్నాం. అక్కడ తెలుగు ఉండదు, తెలుగు మన ప్రాంతంలో ఉంటుంది. తెలుగు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఏ ప్రాంతం భాష ఆ ప్రాంతానికి ఖచ్చితంగా ఉండాలి. అయితే ఇప్పుడు మనము అభివృద్ధి చెందే దేశం, అభివృద్ధి చెందే దేశాలలో దేశాలలో పోటీ పడుతున్నాం. కాబట్టి ఉర్దూ భాష వంద సంవత్సరాలకు ముందు బ్రిటిష్ గవర్నమెంట్ లోనే ఒక అసోసియేషన్ తయారు చేసి ఉర్దూ అభివృద్ధి కోసం ప్రయత్నాలు చేసినారు. దాని తర్వాత మన స్టేట్ అయితేనేమి, మన కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, వీళ్ళందరూ కూడా యాభై సంవత్సరాలకు ముందు ఈ ఉర్దూ అకాడమీ, అకాడమీ అంటే టీచింగ్, నేర్పించడం, సంస్థ, కమ్యూనిటీ, ఈ సంస్థను ముందుకు తీసుకుని పోవాలా, మన భారతదేశంలో ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్ గా ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాలు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం కూడా తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి మనం అందరం ఉర్దూ భాషకు ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తూ, మిగతా భాషలకు కూడా ప్రాధాన్యత ఇస్తూ, ఈ భాష మాది కాదు, ఆ భాష మాది కాదు అనకుండా స్టూడెంట్స్ ను అందరినీ, అన్ని భాషలు మనవే, అన్ని భాషలు నేర్చుకున్న నేర్చుకున్న దాని వల్ల పివి నరసింహారావు గారు క్యాస్ట్ బ్రాహ్మణ్, పదహారు భాషలు వస్తాయని దేశ ప్రధానిగా పనిచేసినారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినారు. ఆయన చరిత్ర ఉంది. అలాగే మనం భావి తరాలకు భావి తరాలకు అరబీ కానీ, ఉర్దూ కానీ, ఈ ఫలానా కులానికి సంబంధించినది కానీ మనము అనుకోకూడదు. మనము ఆ ఆ పద్ధతిలో ఉండకూడదు. మనము మన వాళ్ళు, మన ప్రాంతం వాళ్ళు, మన స్టూడెంట్స్ అందరూ మన పిల్లలు, అందరం మనుషులం. తర్వాత కులాలు మతాలు తర్వాత, ముందు అందరం మనుషులం. మనం అందరం కూడా బాగుండాలంటే అన్ని భాషలు వస్తుంటాం. ఈ భాష నీది, ఆ భాష నాది అని తారతమ్యం ఉండకుండా ఉండేదానికి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేసేదానికి ఈ రోజు ఈ కార్యక్రమాలు, ర్యాలీలు అందరి అందరికీ చేయాలనే ఒక మంచి భావనతో ఈ ఏర్పాటు చేసినారు. దాంట్లో భాగంగా ఇమాం హుసేన్ గారు, హెచ్ఎం గారు నాకు ఈ మోడంపల్లి హై స్కూల్ కు పిలవడం జరిగింది. కడపలో కూడా భారీ ఎత్తున ర్యాలీ ర్యాలీ చేస్తామని కలెక్టర్ ఆఫీస్ నుంచి అక్కడ కూడా మేము పోవాలా. కాబట్టి నేను ఈ నాలుగు మాటలు మీకు చెప్పి విరమించుకుంటున్నాను. మీరందరూ కూడా ముస్లింలదే ఉర్దూ అనేది ఉండకూడదు, తెలుగు హిందువులదే అనేది ఉండకూడదు. అన్ని భాషలు మనకి, అన్ని భాషలు నేర్చుకున్నప్పుడే ఉన్నత స్థానానికి పోతాం. దినదినాభివృద్ధి చెందు చెందుతున్న దేశం అనేది. ఈ దేశంలో మనము కాక ఇతర దేశాలకు కూడా జీవనోపాధి కోసం, బతుకు తెరువు కోసం పోతా ఉన్నాం. అక్కడ వచ్చే భాషలు ఉర్దూ కంపల్సరీగా ఉంటుంది. ఎక్కడైనా ఉర్దూ ఉంటుంది, అరబీ ఉంటుంది. అన్ని భాషలు నేర్చుకొని మీరు అందరికీ హితబోధ చేస్తూ అన్ని భాషలు మనమే, మనమందరం ఒకటే అనే విధంగా మీరంతా నడుచుకోవాలని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇమాం హుసేన్ గారికి, ఇక్కడ స్టాఫ్ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.